ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఒకే ఫోన్ నంబర్కి రెండు బ్యాంక్ బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయా? అయితే వెంటనే ఇలా చేయండి. దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం వీడియోని పూర్తిగా చూడడం వల్లనే దొరుకుతుంది. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని పూర్తిగా ఎండింగ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. లైక్ చేయడం వల్ల, షేర్ చేయడం ద్వారా చాలామందికి దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం తెలిసే అవకాశం అయితే ఉంది. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల telangana రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టేటటువంటి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ నోటిఫికేషన్ రూపంలో వచ్చే అవకాశం ఉంటుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజులలో సగటు మానవుడు రెండు లేదా మూడు బ్యాంక్ అకౌంట్లను మెయింటైన్ చేస్తున్నాడు. కానీ వాటన్నింటికి ఒకే ఫోన్ నంబర్ పెట్టడం ద్వారా పలు సమస్యలు ఎదురవుతున్నట్లు తెలుస్తుంది. ఒక బ్యాంక్ నంబర్ పైన సైబర్ సెల్ పైన ఎలాంటి కేసులు ఉన్నా, అనగా ఏదైనా అనివార్య కారణాల ద్వారా ఈ నంబర్ పైన లిమిటెడ్ ఉన్నట్లయితే ఈ రెండు మూడు బ్యాంక్ బ్యాంక్ అకౌంట్ల పైన కూడా లిమిట్ పడే అవకాశం ఉంది. డబ్బులు నగదు విత్డ్రా చేసుకునే అవకాశం కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఉండకపోవచ్చు. కావున ప్రతి ఒక్కరూ ఒక్కొక్క బ్యాంక్కి ఒక్కొక్క నంబర్ పెట్టుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.